Welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. ప్రపంచ జానపద దినోత్సవాన్ని పురస్కరించుకొని గోదావరి సరిగమలు రామగుండం కళాకారుల సంక్షేమ సంఘం సంయుక్త ఆధ్వర్యంలో స్థానిక మార్కండేయ కాలనీలోని రెయిన్బో పాఠశాలలో గురువారం రాత్రి వేడుకలు ఘనంగా నిర్వహించారు. జానపద కళల పరిరక్షణకు కృషి చేస్తున్న పలువురిని సన్మానించారు. ఈ సందర్భంగా పలువురు కళాకారులు మాట్లాడుతూ జనపదంలోంచి పుట్టిందే జానపదమని, దైనందిన పనిలో శ్రమ, అలసట మర్చిపోవడానికి అలవోకగా అశువుగా పాడుకున్న పాటలే జానపద గీతాలుగా రూపొందాయన్నారు. జానపదమే ప్రాణపదమని, నేటి వివిధ కళారూపాలకు జానపదమే మాతృక మూలమన్నారు. శాస్త్రీయానికి పునాది మనాది జానపదమేనన్నారు. ఆధునికత, నగరీకరణ పెరిగిపోతున్న నేటి తరుణంలో మరుగున పడుతున్న జానపద కళలను పరిరక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందన్నారు. అందుకు పూనుకున్న గోదావరి సరిగమలు రామగుండం కళాకారుల సంక్షేమ సంఘం నిర్వాహకులు అభినందనీయులన్నారు. రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో కళాకారులకు కొదవలేదని, కానీ వారి కళారూపాల ప్రదర్శనకు రంగస్థలం అనే వేదిక లేకపోవడమే లోటన్నారు. జానపద కళారూపాల పరిరక్షణకు కృషి చేస్తున్న యక్షగాన కళాకారులు సోగాల వెంకటి, డప్పు వాద్య కళాకారులు గాజుల రమేష్, బోనాల నృత్య శిక్షకులు రామిళ్ళ సర్వేష్, మేకప్ కళాకారులు తిప్పబత్తిని అంజయ్య, కోలాట శిక్షకులు మేడి తిరుపతి పోతరాజు, విన్యాసాల కళాకారుడు వడ్డేపల్లి సందీప్లను కళాకారులు అతిథుల చేతుల మీదుగా శాల్వాలతో ఆత్మీయంగా సన్మానించి అభినందించారు. గోదావరి సరిగమలు అధ్యక్షులు పిఎస్ అమరేందర్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో సీనియర్ జర్నలిస్టు దయానంద్ గాంధీ, రామగుండం కళాకారుల సంక్షేమ సంఘం అధ్యక్ష కార్యదర్శులు మ్యాజిక్ రాజా, దామెర శంకర్, ఇప్టా జాతీయ సమితి నాయకులు కె స్వామి, చీకటి అంజయ్య, కళాకారులు చంద్రపాల్, మొగరం గట్టయ్య, మేజహారి, వేముల అశోక్ కుమార్ పటేల్, రమాకాంత్ తిరుమల్, విజయ్ కుమార్ మల్లిక్, గద్దల శశిభూషణ్, ప్రేమ్ కుమార్, భాగ్య, కనకయ్య, డాక్టర్ శంకర్, లింగం తదితరులు పాల్గొన్నారు. అనంతరం పలువురు కళాకారులు ఆలపించిన జానపద గేయాలు ఆకట్టుకున్నాయి.
అందుకే మరొకసారి వాటిని జ్ఞాపకం చేసుకోవడం మనకు అవసరం. ఇకపోతే జానపద గీతాలు, ఇప్పుడు ఆఖరికి మనకు మిగిలింది జానపద గీతాలు ఎక్కువగా, ప్రదర్శనలు తక్కువ. జానపద గీతాల్లో గ్రామీణులు అలవోకగా అశువుగా, వాళ్ళకు చదువు రాదు కానీ పాడేది, రాసేది, రాసేది కాదు పాడేది, అశువుగా అలవోకగా. ఉదాహరణకు చెప్పుకుంటే ఆంధ్రలో ఒక ఫోక్ విన్న ఒక గ్రామంలో, ఏమనంటే నభయో నిన్నేమనంటే నభయా, హిమలగిరి కమలానా కమలకిచ్చిన పండు, కట్ట కింది బాయి కట్టింది కరవది రాయి, ఆ బాయి నీళ్లు దాగితే బహు రంజు ఉంటది రబ్బయ్యా. ఏమనంటీ నభయో నిన్నేమనంటీ నభయా, ఇమలగిరి కమలానా కమలకిచ్చిన పండు. ఊరికే రాసి పాడింది కాదు. అట్లాగే తెలంగాణలో ఒక గ్రామంలో నేను విన్నా, నెత్తి మీద నెలవంక చుట్ట, చుట్ట మీద సున్నాపు తట్ట, దియ్య దియ్యే దియ్య దియ్యే దియ్య దియ్యే వస్తావే గంగో, పెండ దియ్య వస్తావే గంగా, దియ్య దియ్య వస్తావే గంగో, పెండ దియ్య వస్తావే గంగా. కట్ట కింద మామిడి చెట్టు, కట్ట మీద నేరేడి చెట్టు, కట్ట మీద చెట్టు మీద నేనే పిల్లు, పిల్లరావే గంగూబాయి, పిల్లరావే గంగూబాయి. వీటికి రచయితలు లేరు. అట్లాగే ఒక గొప్ప పాట, నిజాము సర్కారు నే కూల్చి నిజాము గద్దెను పతనం చేసిన పాటకు రచయిత లేడు. అది ఒక జానపదమే. బండెనక బండి కట్టి పదహారు బండ్లు కట్టి ఏ బండే పోతావు కొడుకు, అజ్ఞాత కవి అన్నారు. ఆ తర్వాత తెలిసింది ఎవరో యాదగిరి అని, ఇంటి పేరు కూడా తెలియదు, యాదగిరి అని వేస్తుంటారు. అట్లా అనేక పాటలు ఈ జానపద బాణీలను చేర్చుకొని కూర్చుకొని ప్రజల పాటలు పుట్టినాయి ప్రజా ప్రయోజనం కోసం. మనకు తెలుసు, మన ఊరి పిల్లగాడు, మా మిత్రుడు, మీ అందరికీ తెలిసినవాడు కన్నము లక్ష్మీనారాయణ. ఏదో పట్నాలు వేసేటప్పుడు వేసిన పాటల మీద ఒక పాట లేదు. చూడు మల్లేశ చూడు మల్లేశ దేశం ఎట్లా పోతందో కనర మల్లేశ, చూడు మల్లేశ చూడు మల్లేశ దేశం ఎట్లా పోతందో కనర మల్లేశ. ఈనాటి బాలలంతా రేపాటి ధీరులంట, నరాలన్నీ తేలిపోయి నత్తబడ్డ కడుపుతోని ఎంగిలి ఇస్తార్ల కొరకు ఎగాబడ్డ తీరు చూడు, ఎంగిలి ఇస్తార్ల కొరకు ఎగాబడ్డ తీరు చూడు, చూడు మల్లేశ చూడు మల్లేశ దేశం ఎట్లా పోతందో కనర మల్లేశ, చూడు మల్లేశ చూడు మల్లేశ దేశం ఎట్లా పోతందో కనర మల్లేశ. ఇట్లా అనేక ప్రజల పాటలు పుట్టినాయి. మేము నలభై ఐదు యాభై ఏళ్ళ కిందటే పాడుకున్న పాటకి ఇలాంటి జానపద బాణీలు కారణం. అట్లాగే నాంపల్లి స్టేషన్ కాడి రాజాలింగో రాజాలింగ, రామారాజ్యం తీరు చూడు శివ శంభులింగ. ఇది జానపదానికి ఆధారంతో రాసినటువంటి పాట. తిందామంటే తిండి లేదు, ఉందామంటే ఇల్లు లేదు, చేద్దామంటే కొలువు లేదు, పోదామంటే నెలవు లేదు, నాంపల్లి స్టేషన్ కాడి రాజాలింగో రాజాలింగ, రామరాజ్యం తీరు చూడు శివ శంభులింగ. అట్లాగే అనేక పాటలు లగి జిగి జిగి లగి జింగి జిగి లగి లగి జిగి లంబాడి లబ్ జనక జనకరి తకిట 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 తాళము ఎత్తు తిరగబడర అన్న ఓహో తిరగబడర అన్న, ఇట్లా అనేక అనేక పాటలు జానపదల నుంచి పుట్టినటువంటి పాటలు, జానపద బాణీలను ఆధారం చేసుకొని పుట్టిన పాటలు. నాటి నుంచి నేటి వరకు జానపదమే ప్రాణపదము, శాస్త్రీయానికి పునాది మనాది జానపదం.
పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ, నిజంగా రాజా అన్నట్టు మీ అందరు చూస్తే పాడాలనిపిస్తున్నది, కానీ పాడలేము. ఎందుకంటే పాట అనేది చాలా యజ్ఞం లాంటిది, అంత ఆషామాషి కాదు. ఒక్కటి మాత్రం నిజం, వచ్చే జానపద దినోత్సవం రోజు కల్లా చివరికి సునీత దగ్గరికి పోయి అయినా నేను నేర్చుకుని మీ ముందు పాట పాడతానని చెప్పుకుంటూ మరొకసారి మన అమరేందర్ గారికి మనందరం గట్టిగా చెప్పడం ద్వారా అభినందన తెలియజేద్దాం. మరి ఆయన తెలిసి చేసిండో తెలుగు చేసిండో స్కూల్ కోసం చేసిండో నాకు తెలియదు, కానీ ఇప్పుడు మనకు ఒక ఓపెన్ ఆడిటోరియం పెట్టింది ఇక్కడ ఈ నిర్మాణం చేసి మన కోసమే అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఆయన కళాభిమాని. తర్వాత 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 కూడా ఏమంటారు తర్వాత తర్వాత కూడా ప్రోగ్రాం అయిన తర్వాత కూడా అందరినీ హక్కున చేర్చుకునే మా అమరేందర్ సార్కు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, సరే ఇటువంటి ఒక గొప్ప విషయం ఏంటంటే సాధారణంగా ఇదివరకు వేదిక దొరకకపోయేది గోదావరిఖనిలో. ఎందుకంటే ఇప్పుడు చాలామంది అన్నారు మనకు ఒక రంగస్థలం ఉండాలి, ఆ రంగస్థలం మీద మన ప్రదర్శన ఇవ్వాలి. ఎందుకంటే ప్రతి కళాకారుడికి తన కళను చూపించడం, ఆ చప్పట్ల ద్వారా ఒక భయ మంచి ఆనందం, మానసికమైనటువంటి ఆనందం పొందడం అనేది ప్రతి కళాకారునికి ఉండేది. లక్షలు కాదు, వేలు కాదు, ఇవి కాదు, అటువంటి చప్పట్లే వాళ్ళకు ఒక దీవెనలు ఉంటాయి. మరి అటువంటి వేదిక కావాలి. మరి అటువంటి వేదిక ఈ రెయిన్బోలో ఏర్పాటు కావడం నేను చాలా గొప్ప విషయంగా భావిస్తూ, సరే కళాకారులు అందరూ రాలేకపోవచ్చు, కానీ ఎక్కడున్నా వారందరూ ఈ యొక్క వేదికను వాడుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది, ప్రతిభను చూపించాల్సిన అవసరం ఉన్నది. మన కార్మిక క్షేత్రం యొక్క ఉనికిని, ప్రతిభను చూపించాల్సిన అవసరం ఉన్నది. ఈ సందర్భంగా మరోసారి మీ అందరికీ ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియజేస్తూ thank you.
అన్నగారికి ధన్యవాదాలు తెలియజేస్తూ.
జనుతా జనుతా తకు జనుతా తక తక తకు జనుతా జనుతా తకు జనుతా తక తక ఓరుగల్లు కోటలోన రేపటకు ఎండలోన ఏడు బాడీలు పెట్టి మోడి పెట్టి ఆడినా మోడి పెట్టి ఆడినా పాముల కుర్రలమయ్యా మోడి పెట్టి ఆడుతుంటే మునగన్నన్నారు. నేను గొప్ప కాదా, నా ఇంట గొప్ప కాదా? మంత్రాల మూర్తి గారు, మంత్రాల మంత్రి గారు, మళ్ళీ నాగసూరడు దొంతుల బంగారిగాడు. వాళ్ళు మా తాతలే తాతలు మెచ్చీరి, వాళ్ళు మా తాతలే తాతలు మెచ్చీరి. నేను గొప్ప కాదా, నా ఇంట గొప్ప కాదా? నేను గొప్ప కాదా, నా ఇంట గొప్ప కాదా?
నష్టాలు చేసేటి తాటి మట్ట సొంటి తమ్మందిరా. నన్ను రమ్మన్నది గోపాల, ముద్దు గుమ్మ రమ్మన్నది గోపాల. ఉష్కాల బాల ఉష్కాల, అరే ఉష్కాల కూసోని నష్టాలు చేసేటి తాటి మట్ట సొంటి తమ్మంది. సిక్కూరు బూరుది సింపుల రైకాది అత్తాది గొలుకొండ బెత్తాదిరా. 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 నన్ను రమ్మన్నది గోపాల, ముద్దు గుమ్మ రమ్మన్నది గోపాల. ఉష్కాల బాల ఉష్కాల కూసోని నష్టాలు చేసేటి తాటి మట్ట సొంటి తమ్మందిరా.